ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొడుతూ కులాలు మతాలు విడదీస్తూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యమేలుతుందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు సంజీవరెడ్డి ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీపై దృష్టి పెట్టకుండా దేశంలో నెలకొన్న సమస్యలు, ఉద్యోగాల కల్పన, స్త్రీలకు రక్షణ కల్పించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ వద్ద కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర రైల్వే శాఖ సహాయ మంత్రి రవ్నీత్ సింగ్ బిట్టు ఫ్లెక్సీని పార్టీ శ్రేణులతో కలిసి మాజీ ఎంపీటీసీ సభ్యులు సంజీవరెడ్డి దహనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ప్రధానులైన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలు దేశం కొరకు ఆత్మ బలిదానం చేశారన్నారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన రాహుల్ గాంధీని టెర్రరిస్టు అనడం బీజేపీ నాయకుల అవివేకానికి నిదర్శనమన్నారు. రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర సహాయ మంత్రితో పాటు బీజేపీ నాయకుడు తన్విందర్ సింగ్, శివసేన షిండే వర్గంకు చెందిన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్లను అరెస్టు చేసి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున తాము నిరసన కార్యక్రమాలు చేపడుతుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో మల్లేశం, నాగిరెడ్డి, ఐలయ్య, యాదగిరి, నరసయ్య, శ్రీనివాస్, గోపాల్ పాల్గొన్నారు.
కేంద్రంలో మీద అధికారం ఉన్నదని కులాలు మతాలు అనుకుంటా, కులాల మతాలను విడదీసుకుంటా మీరు ఎందరి ప్రాణాలు తీస్తారు, ఎందరితో నాటకాలు ఆడతారు, ఎన్ని కుల మతాలు చెప్పుకుంటా ఓట్లు రాబట్టుకుంటా మీరు భారతదేశంలో ఇదేనా మీ వ్యవస్థ? నేను అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, అమిత్ షా గారు, మోడీ గారు, మీ రవనీత్ బిట్టు రైల్వే శాఖ సహాయ మంత్రి అనడం సమంజసమా అని అడుగుతున్నా. మీరు క్షమాపణ చెప్పేదాకా రాహుల్ గాంధీని మేము వినము. మీ వీరి మీద పోలీస్ స్టేషన్లో దుబ్బాక సిఐ పరిధిలో దుబ్బాకలో వీరి మీద ముగ్గురి మీద మేము కేసు చేస్తున్నాం.